ప్రియమైన స్నేహితులారా, ఈరోజు సువార్తలో యేసు తన పన్నెండు మంది శిష్యులను పంపుతూ దైవరాజ్యం సమీపిస్తున్నట్లు ప్రచారం చేయమని ఆదేశించారు. శిష్యులు యేసు మాటల మీద పూర్తి నమ్మకముంచి అనవసర వస్తువులు తీసుకోకుండా సాదాసీదాగా జీవిస్తూ ప్రజల మధ్య యేసు ప్రేమను ప్రతిబింబించారు. ఈరోజు మనము నేర్చుకోవలసినది ఏమిటంటే, ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తు ప్రేమను, కృపను తమ మాటల ద్వారా, చర్యల ద్వారా ప్రదర్శించాలి. దేవుని అనుగ్రహముతో మనలో పవిత్రత పెంచుకొని పాపాలు, చెడు అలవాట్ల నుండి విముక్తి పొందాలి. ఇతరుల కోసం ప్రార్థించి వారికి కూడా ఆ పవిత్రత మార్గం చూపించాలి. దేవుని వాక్యాన్ని విశ్వసించి అన్నీ ఆయన సమకూరుస్తారని నమ్మకముతో దేవుడి మీద ఆధారపడి జీవించడం నేర్చుకోవాలి. ప్రార్థన. ప్రభువా, మమ్మల్ని నీ సంపూర్ణ సేవకులుగా మార్చమని ప్రార్థిస్తున్నాము. మమ్మల్ని నీ ప్రేమకు, సత్యానికి సాక్షులుగా నిలవబడి సాదాసీదా జీవితం గడిపే ధైర్యాన్ని, చుట్టూ ఉన్నవారిని చీకటి నుండి వెలికి తీయగల శక్తితో నింపుము. ఆమెన్.